నేను చాలా రోజుల నుంచి చెప్దాం అనుకున్న ఈ మాట చెప్పాల్సిన టైం వచ్చింది. నేను చాలా సమస్యలో ఉన్నాను. చాలా అంటే చాలా. రాత్రిపూట నిద్ర పట్టదు. ఎక్కడికైనా వెళ్దామంటే డబ్బులు లేవు. మీరు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఖర్చు పెట్టిన ఖర్చులో జస్ట్ ఒక 40% హెల్ప్ చేస్తే చాలు, నా జీవితం బాగుపడుతుంది అని మిమ్మల్ని నేను ఏ రోజు అడగను. నాకు ఒకే ఒక సహాయం చేయండి చాలు. నాకు వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. వీడియోస్ తర్వాత ఏదైనా సరే వీడియోస్ తీసి నేనంటే ఏంటో, కానీ ఇన్స్టాగ్రామ్లో ఒక ఎత్తు, యూట్యూబ్లో ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలని చెప్పి నా కోరిక. మరి కోరుకుంటే సరిపోద్దా? లేదు. ఆ కోరిక నెరవేరాలి అనుకునే సబ్స్క్రైబర్లు నాకు కావాలి. ఏదో యూట్యూబ్లో నీ వీడియో చేసి డబ్బు సంపాదించి రిచ్ లైఫ్ అనుభవించాలని చెప్పి నాకైతే మినిమం కూడా కోరిక లేదు. కానీ ఒక సినిమా తీయాలి, ఒక సినిమా తీయాలి. అది ఎవరికైనా అయితే షార్ట్ ఫిల్మ్ అవ్వచ్చు, కానీ నాకు సినిమాతో సమానం. ఆ సినిమా తీసి నా పేరుని చాలా మంది గుండెల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పి నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ప్లీజ్ మామ, నా కోసం ఒక్కసారి ఆలోచించి సబ్స్క్రైబ్ చేయండి మామ. పైగా నేను మీ వాడినని కూడా.